నా పేరు అబ్దుల్ పాషా. నేను revanth reddy గారికి ఒకటే మనవించుకుంటున్నాము. ఈ ఫ్రీ బస్సు వల్ల, ఫ్రీ లేడీస్ వల్ల మేము ప్రాబ్లంలో పడిపోయినాము, మా జీవితాలు ఆగమైనాయి. అందుకోసం ఈ ఈ మా భరోసా మహాధర్నా చేయడం జరుగుతుంది. కావున దయచేసి revanth reddy గారు మా విన్నపంగా మేము చెప్తున్నాము. ఎలక్ట్రికల్ ఈ పత్రిక ద్వారా మీకు తెలియజేయడం ఏమనగా, మేము మా పిల్లల బతుకులు మేము ఏదో ఈ విధంగా మేము సెకండ్ ఇయర్ డిగ్రీలు చేసి కూడా ఇదే ఆటో నడుపుకుని బతుకుతున్నాము. కావున పరిస్థితి ఘోరంగా తయారవుతున్నది రోజు రోజుకు. ఈ రోజుకు బరాబర్ చేసి ఏడు రోజులు అవుతుంది. ఇదే శనివారం మొదలు పెట్టారు, ఈరోజు శనివారం నాడు ఈ వారం రోజుల నుంచి మా పరిస్థితి బాగాలేక మేము ఈ ధర్నా చేయడం జరుగుతుంది. కావున ఇప్పటికైనా డిపో మేనేజర్, మెదక్ జిల్లా మేనేజర్, డిపో మేనేజర్ గారు కానీ, అదే సిటీలో ఉన్న సజ్జనార్ గారు కానీ ఆలోచన చేసి మా యందు దయ చూపి హండ్రెడ్ పర్సెంట్గా మాకు ఏం భరోసా ఇస్తారో మాకు ఇవ్వగలరని మా యొక్క డ్రైవర్ల యూనియన్ తరఫున అందరి తరఫున మేము మీకు విన్నవించుకుంటున్నాము.
మా ఆటో యూనియన్ల డ్రైవర్లకు మా డ్రైవర్లకు కలిసి మేము మహిళా ఉచిత ఉచిత ప్రయాణం బస్సులో పెట్టే కారణంగా మా ఈఎంఐలు ఆటో ఫైనాన్సులు కట్టలేకపోతున్నాం అన్న. మేము revanth reddy అన్న ఈఎంఐలు కట్టలేక ఫైనాన్స్ కట్టలేక బాగా బాగా ఆటో పట్టుకుని పెట్టిన ఒక అమ్మ ఒక అక్క చెక్కు మనం ఎక్కాంటు డైరెక్ట్ ఆమె మాకు ఆటో ఫ్రీ మేము ఎక్కామంటుంది అన్న. సారు నీకు ఆత్మహత్య చేసుకో ప్రయత్నం ఉన్నది, మాది రూమ్కి వెళ్ళిన వారు కిరాయి కట్టలేకపోతున్నాం అన్న. మేము దయచేసి మా ఆటో డ్రైవర్ల గురించి, telangana ఆటో డ్రైవర్ల గురించి ఆలోచించి మీ దండమేట చెప్తున్నా అన్న. ముఖ్యమంత్రి telangana ముఖ్యమంత్రి సార్ దండమేట చెప్తున్నా, మాకు దయచేసి మా డ్రైవర్ల గురించి ఒకసారి ఆలోచించన్నా. మాకు తినే తిండి లేక కూడా డ్రైవర్ల రోడ్ల మీద బతికే బతుకు మాది జీవనాభివృద్ధి జీవనాభివృద్ధి అన్న. మేము ఫైనాన్స్ కట్టలేకపోతున్నాం అన్న, ఈఎంఐ కూడా కట్టలేకపోతున్నాం అన్న. దయచేసి మా ఆలోచించన్న. పిల్లల స్కూల్ ఫీజు కట్టలేకపోతున్నాం, చదివిన స్తోమత లేకుండా అయిపోతుంది అన్న. ఈ రెండు నెలల వరకు ఇంత బాధ అవుతుంది మాకు. దయచేసి ఆలోచించి మా గురించి, డ్రైవర్ల గురించి ఆలోచించమని నీ కృతజ్ఞతలు చెప్తున్నాం.
మండల అక్కన్నపేట గ్రామం గత ఇరవై సంవత్సరాలుగా ఆటో నమ్ముకొని బతుకుతున్నాం. ఈ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల మాకు ఈ మూడు నాలుగు రోజుల నుంచి ఆటోలు ఫైనాన్స్లో తెచ్చుకొని అప్పులు చేసి ఈఎంఐ కట్టలేక, పదివేల రూపాయలు ఈఎంఐ కట్టలేక, స్కూల్ ఫీజులు కట్టలేక బతుకు బాగా మీద భారం పడుతుంది. మీరు సీఎం revanth reddy గారు పునరాలోచన చేసి ఫ్రీ బస్సు విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.